Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా మష్రూమ్ పులావ్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. పులావ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 tablespoons oil, 1 tablespoon వరకు నెయ్యి వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్ పులావ్లో జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటాయి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలా దినుసులు అలానే ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్ని 4 పార్ట్స్గా కట్ చేసి వేసుకుందాం. ఈ మష్రూమ్ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా రాళ్ల ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో నీళ్లు ఒక పొంగు వచ్చేంత వరకు నీళ్లను మరిగించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో 1 అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. ఇలా బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో, పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక్కసారి కలుపుకుందాం. టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో మరొక 7 నుంచి 8 నిమిషాలు ఉడికించుకుంటే simple and tasty mushroom pulao ready అయిపోతుంది. ఈ పులావ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.